ఎంక్వైరీ చేయాలనే ఆలోచనతో ఏదైతే చేస్తున్నారో ఇదంతా కూడా ఒక నాటకంలాగా ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే మొన్న సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఊహించనంత మెజార్టీ గెలుచున్నారు కాబట్టి, అంటే వాళ్ళు ఊహించనంత అసలు ఏమీ రాదు బీఆర్ఎస్ పార్టీకి అనుకున్న వాళ్ళు ఈరోజు 40% 4000 పై చిలుకు సర్పంచులు గెలుచున్నామంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి వణుకు మొదలైంది. కాబట్టి రేపు మున్సిపల్ ఎలక్షన్స్ పెట్టున్నాము, మున్సిపల్ ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ పార్టీని అప్పర్ హ్యాండ్ అవుతుందేమో అన్న ఆలోచనతో ఈ దానికి తెరలేపడం ఒక కారణమైతే, మొన్న హరీష్ రావు గారు బొగ్గు కుంభకోణంలో ఏదైతే అవినీతిని ప్రశ్నించారో దాన్ని డైవర్ట్ చేయడానికి, దానికి సమాధానం చెప్పడానికి వాళ్ళ దగ్గర సమాధానం లేక ప్రజలోకి అది వెళ్లకుండా ఉండడానికి ఈరోజు ఫోన్ ట్యాపింగ్ది విచారణ అనేది మొన్న హరీష్ రావు గారికి నోటీస్ ఇవ్వడం, ఈరోజు కేటీఆర్ గారికి నోటీస్ ఇవ్వడం అనేది దాంట్లో భాగంగా నేను మాత్రం భావిస్తూ ఉన్నాం. ప్రజలే భావిస్తున్నారు. అంటే వాళ్ళ అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి దాన్ని డైవర్షన్ చేయడానికి మాత్రమే దీన్ని వాడుకున్నారనేది ఇప్పటికే ప్రజలే గమనిస్తూ ఉన్నారు. మామూలుగా ఏమైపోయిందంటే ఏ ఎన్నికలు వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీని ఏదో ఒక రకంగా బూచిగా చూపించాలనే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని ప్రజలు ఇప్పటికే గమనించున్నారు. కాబట్టి ఈ మున్సిపల్ ఎలక్షన్లో కూడా లబ్ధి పొందాలంటే ఏదో ఒకటి చేయాలి కదా అనే ఆలోచనతో సిట్ని ఒక శిఖండిలాగా వాడుకుంటున్న విషయాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏ విధంగా అయితే ఈ ప్రభుత్వం నక్కజిత్తుల రాజకీయం చేస్తూ ఉందో అది ప్రతి దాంట్లో గమనిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో గమనించున్నారు, సర్పంచ్ ఎన్నికల్లో గమనించున్నారు, ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో కూడా అదే గమనిస్తూ ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ విషయం కానీ, కాళేశ్వరం పైన విచారణ అని ఇది ఏదో ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులను విచారణకు పిలుస్తూ సాగదీస్తూ ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక రాక్షసానందం పొందుతుందనేది వాస్తవం. ఎందుకంటే 2 రోజుల కిందట హరీష్ రావు గారికి మళ్ళీ ఇప్పుడు ఇచ్చారంటేనే దాంట్లో ఒక రకమైన కక్ష సాధింపు అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ నాయకురాలు సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి నేషనల్ హెరాల్డ్ విషయంలో నోటీసులు ఇస్తే గల్లీ నుండి ఢిల్లీ దాకా హంగామా చేశారు. అది కక్ష సాధింపు అన్నారు, వేధింపు అన్నారు. మరి ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంటి? ఇక్కడున్న బీఆర్ఎస్ పార్టీని మీరు వేధిస్తున్నారా, కక్ష సాధిస్తున్నారా అనేది స్పష్టంగా అర్థమవుతోంది. మీకు ఒక నీతి, ఇక్కడున్న వాళ్ళకు ఒక నీతి అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. సోనియా గాంధీ గారి మీద రాహుల్ గాంధీ గారికి నోటీసులు ఇస్తేనేమో వేధింపు, కక్ష సాధింపు, అదే పని మీరు ఇక్కడ చేస్తేనేమో అది విచారణలో భాగంగానే కక్ష సాధింపు కాదా? ఒకసారి ఆలోచించమని కోరుతా ఉన్నాను. ఇదే కాకుండా రాష్ట్రంలో ఎవరిని అడిగినా చెప్తారు ఏం జరుగుతుంది ఇక్కడ అంటే, ప్రజల ఓట్లతో గెలిచి ప్రజల పాలన అందిస్తామని అధికారంలోకి వచ్చి ప్రజాపాలన అని పేరుతో వచ్చిన మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈరోజు బీఆర్ఎస్ పార్టీని వేధించడానికి మాత్రమే పనిచేస్తుందని స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ప్రజాపాలన కాదు, ప్రతీకార పాలనలాగా సాగుతుందనేది ప్రజలు ఇప్పటికే అర్థం చేసుకున్నారు. 2 సంవత్సరాలను ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ఏం చేసింది ప్రభుత్వం అని ఆలోచిస్తుంటే విచారణల పేరుతో కాలయాపన చేస్తున్నారు. కాళేశ్వరం అన్నారు. కేసీఆర్ గారిని ఎట్టి పరిస్థితులలో వారిని దిగజార్చాలి, వారి పేరుని తక్కువ చేయాలి, వారి స్థాయిని తగ్గించాలన్న ఆలోచనతోని కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ని, ఎందుకంటే ప్రపంచంలోనే అతి ఎత్తైన లిఫ్ట్ ఇరిగేషన్, అలాంటి ప్రాజెక్ట్ని అదేదో కూలిపోయిందని చూపించాలన్న శతవిధాల ప్రయత్నం చేసి దానివల్ల ప్రజలకు, రైతులకు ఎంత నష్టమవుతుందన్న ఆలోచన ఈ ప్రభుత్వం చేయలేదు. కానీ దాని పేరుతోని కేసీఆర్ గారిని ఏ విధంగా చిన్నతనం చేస్తాము, కేసీఆర్ గారిని ఏ విధంగా అవమానం చేస్తాము, కేసీఆర్ గారిని ఏ విధంగా విచారణకు రప్పిస్తామనే ఆనందాన్ని, రాక్షస ఆనందాన్ని దాంట్లో పొందున్నారు ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు. అట్లాగే ఫార్ములా ఈ కార్ రేస్, దానివల్ల ఏమైంది రాష్ట్రానికి? ఈ కార్ రేసింగ్ పెట్టినప్పుడు మన రాష్ట్రానికి చాలా గొప్పగా భావించున్నాం, చాలామంది పెట్టుబడులు పెట్టడానికి రావడం జరిగింది ఇక్కడ. కానీ దాన్ని కూడా బూచిగా చూపించి కేటీఆర్ గారిని అక్కడ ఎంక్వైరీ పిలిచిన విషయాన్ని ప్రజలు గమనించున్నారు. అది ఒక మంచి పని చేసినా కూడా అక్కడ కూడా వేలెత్తి చూపించి ఏదో దోషిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. విద్యుత్ పైన ఏం జరిగింది రాష్ట్రంలో? 24 గంటల పవర్ తీసుకురావడానికి కేసీఆర్ గారు ఒక యజ్ఞంలాగా చేసి 7 గంటలున్న పవర్ని 24 గంటలు ఈరోజు ఒక క్షణం కూడా పోకుండా పవర్ని తీసుకొచ్చున్నారు, చేస్తున్నారంటే దాని వెనకాల ఎంతో కృషి చేస్తే దాంట్లో కూడా అవినీతిని వెలికి తీయాలనే ప్రయత్నం శత విధాల ప్రయత్నం చేసిండ్రు అనేది ఇప్పటికే ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. చివరికి ఔటర్ రింగ్ రోడ్ పైన కూడా ఏదో అవినీతి జరిగిందనే బూచిని చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలకు విడమర్చి చెప్పి ఏదో ఒక రకంగా చేయాలి, కేసీఆర్ గారు నిశాన లేకుండా చేయాలన్న ఆలోచనతో మీరు చేస్తున్న ప్రయత్నము ప్రజలందరూ ఇప్పటికే గమనించున్నారు. ఇదంతా కూడా వాళ్ళు పాలన చేయడం చేతగాక గత ప్రభుత్వంలో ఉన్న కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద నింద మోపే ప్రయత్నం చేస్తుందనేది ప్రజలు ఇప్పటికే గమనించున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా 2 సంవత్సరాల నుండి ఈ రాష్ట్రంలో జరుగుతున్న తతంగమంతా ఒకటి మూసీ బ్యూటిఫికేషన్ అన్నారు, దాంట్లో జరుగుతున్న అవినీతి ఏంటనేది మా నాయకులు వెలికి తీసి బయటికి చెప్పున్నారు. అదేవిధంగా హిల్ట్ పాలసీ తీసుకొచ్చారు, దానివల్ల ఆ భూములతో ఎంత అవినీతి జరుగుతుంది, పరిశ్రమలు ఏ విధంగా తరలిపోతాయి అనేది గట్టిగా ప్రజలకు వివరించి చెప్పే ప్రయత్నం చేశారు. కంచే గచ్చిబౌలి భూములు తీసుకున్నారు, దానివల్ల ఆ యూనివర్సిటీకి ఎంత నష్టం జరుగుతుంది, దాన్ని కాపాడుకోవాలని గొంతెత్తింది బీఆర్ఎస్ పార్టీ. అట్లాగే సింగరేణి కుంభకోణంలో, బొగ్గు కుంభకోణంలో ఏ విధంగా బొగ్గు కుంభకోణం జరిగింది అనేది వెలికి తీసిన మరుక్షణం ఏ విధంగా జరిగింది, ఎక్కడ తప్పు జరిగింది అనేది వెలికి తీసిన మరుక్షణం ఇమీడియట్గా సిట్ నోటీసులు ఇస్తూ ఈ ఫోన్ ట్యాపింగ్ది వెలికి తీసుకొచ్చి మీ దగ్గర జరుగుతున్న ప్రభుత్వంలో జరుగుతున్న విచ్చలవిడి అవినీతికి అడ్డుకట్ట వేయాలనేది అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు చేశారు. వారిని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నంలో వారిని టార్గెట్ చేసి వేధించి రాక్షసానందం పొందుతుందనేది వాస్తవం. ఒకటి మాత్రం వాస్తవం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి వారి దృష్టి అంతా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారి మీద ఉంటే మా దృష్టి అంతా కూడా ప్రజలకు మీరు ఇచ్చిన హామీలపైన ఉంటుంది, మీరు చేస్తున్న అవినీతి పైన ఉంటుందని మాత్రం గుర్తు చేస్తూ ఉన్నాను. ఇక సిట్టు విషయంలో సిట్టు వేస్తున్నారు కదా, నేను కూడా ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వం కాదు పోలీస్ అధికారులను కోరుతా ఉన్నాను. ఎందుకంటే మొన్న ఒక పేపర్లో చదివాను నేను, సిట్ అనేది ముఖ్యమంత్రికి సంబంధం లేకుండా అధికారులే వేస్తున్నారన్నారు. కాబట్టి నేను కూడా అధికారులను అడుగుతా ఉన్నాను, మరి ఇప్పుడు సిట్ వేయండి, మంత్రుల పంపకాల మీద గొడవ జరుగుతుంది, ప్రతిరోజు పేపర్లు వస్తుంది, దాని మీద సిట్ వేయండి. మంత్రులు కూడా మా ఫోన్లు ట్యాప్ అయినాయి అంటున్నారు, దాని మీద సిట్ వేయండి. పారిశ్రామికవేత్తలను గన్ను పెట్టి బెదిరిస్తున్నారు, దాని మీద కూడా సిట్ వేయండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదల భూములను విచ్చలవిడిగా లాగేసుకుంటున్నారు, దాని మీద కూడా సిట్ వేయండి. ఎందుకంటే మీకు ముఖ్యమంత్రి గారి పర్మిషన్ అక్కర్లేదు కదా. నిన్నగాక మొన్న ఒక పేపర్లో చదివాను, సిట్ వేస్తున్నారు, ముఖ్యమంత్రి గారు నోటీసులో లేకుండానే సిట్ వేశారు అధికారులు అని చెప్పినారు. కాబట్టి మీరు కూడా సిట్ వేయండి అని కోరుతా ఉన్నాను. ఇదే కాకుండా ఈరోజు ఫోన్ ట్యాపింగ్ మీద ఇంత గోల గోల చేసి హంగామా చేస్తూ ఉన్నారు. అసలు ఫోన్ ట్యాపింగ్ అనేది గతంలో ఉందా లేదా? కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే ఫోన్ ట్యాపింగ్ విషయం వచ్చిందా? ఇది తప్పకుండా చెప్పాలి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా నేరుగా అడుగుతా ఉన్నా, మరి ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందా జరుగుతలేదా? అసలు ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేస్తున్నారు, ఎందుకు చేస్తారు? అసలు పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక వింగ్ సైలెంట్గా పనిచేస్తూ ఉంటుంది, దేశ భద్రత కోసం కానీ రాష్ట్ర భద్రత కోసం కానీ ఆ వింగ్ సైలెంట్ పనిచేస్తుంది. మీరు దీని మీద ఇంత పబ్లిసిటీ చేశారు కదా, రేపు రాష్ట్రానికి ఏమైనా హాని తలపెట్టాలన్న ఏ ఉగ్రవాదులైనా కూడా రేపు ఫోన్లో మాట్లాడుకుంటారా? ఈ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ ఉంటుంది అని ఫోన్లో మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుందా? ఇది ఎవరికి నష్టం చేస్తుంది అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక మాట మీరు చెప్తా ఉన్నారు, ఈరోజు హరీష్ రావు గారికో కేటీఆర్ గారికో ఫోన్ ట్యాపింగ్లో సంబంధం ఉంది అంటున్నారు. అసలు సిట్ వేస్తేనే, ఈ రాష్ట్రంలో సిట్ వేస్తేనే ముఖ్యమంత్రి గారి నోటీసులో లేదని చెప్తున్నా మీరు, మరి ఫోన్ ట్యాపింగ్ అనేది మంత్రుల వరకు వస్తుందా? మంత్రులు ఆదేశిస్తే ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది అనేది దయచేసి గమనించమని కోరుతా ఉన్నాను. అసలు ఆ డిపార్ట్మెంట్లో ఒక వింగ్ సైలెంట్గా పనిచేస్తూ ఉంటుంది, రాష్ట్ర భద్రత కానీ ప్రజల భద్రత కోసం సైలెంట్గా పనిచేసే వింగ్ని ఈరోజు మీరు బాహాపట్టంగా చెప్పేసి దానివల్ల నష్టం జరిగేటట్టు చేస్తుంది అనేది వాస్తవం. ఇప్పటికి అడుగుతా ఉన్నాను, అసలు ఫోన్ ట్యాపింగ్ ఈ రాష్ట్రంలో మరి మీరు చేస్తున్నారా లేదా? ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందా లేదా? ప్రజలను రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ వింగ్ పనిచేయాలి, పనిచేస్తుందా? ఆ వింగ్ని క్లోజ్ చేశారా? అది చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదీ లేదు కాబట్టి ఏదో ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులను టార్గెట్ చేయాలనే ప్రయత్నంలో భాగంగానే మీరు ఈరోజు ఈ సిట్ వేసి ఫోన్ ట్యాపింగ్ దాన్ని ఎంక్వైరీ చేస్తున్న విషయాన్ని ప్రజలు ఇప్పటికే గమనించున్నారు. మీరు ఎన్ని రకాలుగా భయపెట్టాలని ప్రయత్నం చేసినా, ఎన్ని రకాలుగా టార్గెట్ చేయాలని చేసిన ప్రయత్నం చేసినా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ప్రజల కోసమే పోరాటం చేస్తారు, ప్రజల కోసమే ప్రశ్నిస్తారు. తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరిగితే ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడరు అనేది ఇప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా స్పష్టంగా తెలుసు. మీరు ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేసినా ప్రజల పక్షాన మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు, మీరు చెప్పిన 420 హామీలు అమలయ్యేంత వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తూనే ఉంటాం. Thank you.
పెద్దలు Sabitha Indra Reddy గారికి, అదేవిధంగా పెద్దలు వాణిదేవమ్మ గారికి, అదేవిధంగా సునీత గారికి, ఉమ గారికి, అదేవిధంగా కార్పొరేటర్స్ అందరికీ, మరి పత్రికా మిత్రులకు మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ పాలన ఎట్లుందంటే మరి బీఆర్ఎస్ పార్టీని బదలాం చేయాలా, మరి బీఆర్ఎస్ క్యాడర్ని డిమారలైజ్ చేయాలా, అప్పుడే వారి కార్యక్రమాలన్నీ ముందుకెళ్తా అన్నటువంటి ధోరణిలో ఒక కుట్రపూరితమైనటువంటి రాజకీయాన్ని ఈ రాష్ట్రంలో తెరరేపింది కాంగ్రెస్ ప్రభుత్వం. మనం చూసుకున్నట్టయితే ఈరోజు 2 ఇయర్స్లో వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మరి గాలికి వదిలేసి, మరి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చకుండా, పాలన చేత కాకుండా, మరి ఈరోజు ఏంటంటే మరి బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించే గొంతుకైనటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులైనటువంటి మరి కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని మరి ఏదో రకంగా వేధింపులకు గురి చేయాలని ఒక రాజకీయ కక్షతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ సిట్ ఇన్వెస్టిగేషన్ ద్వారా ముందుకు వస్తుందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఇది ఒకటే కదా, ఇప్పుడు అక్క చెప్పినట్టుగా మనకు ట్రాన్స్కోకి సంబంధించినటువంటి కమిషన్ కానీ, కాళేశ్వరం కమిషన్ కానీ, అదేవిధంగా మనకి ఈ కార్ రేసింగ్ కానీ, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కానీ, ఇవన్నీ కూడా ఒక రాజకీయ కక్షలో భాగంగానే ఇవన్నీ కూడా జరుగుతున్నాయని మనకి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎందుకు నిన్నటికి మొన్న మరి బొగ్గు స్కామ్ గురించి హరీష్ రావు గారు మాట్లాడినటువంటి సమయంలో ఈవినింగే వితౌట్ 24 అవర్స్ ఇంటిమేషన్ కూడా నోటీస్ ఇవ్వకుండా హరీష్ రావు గారికి నోటీస్ పంపించడం, తర్వాత వితిన్ 2 డేస్లో మళ్ళీ కేటీఆర్ గారికి నోటీస్ పంపించి ఈరోజు ఇన్వెస్టిగేషన్కి పిలిపించడం జరిగింది. సో ఇది ప్రభుత్వం ఏంటంటే నిజంగా ఒక వాళ్ళకి ఈ యొక్క సిట్ అనేది ఏమంటుంది, ఎక్కడైనా ఏదైనా ఆరోపణలు వస్తే దానిపైన ఎంక్వైరీ కోసం చేయడం జరుగుతుంది. దానికి కూడా ఒక టైం బాండ్ ఉంటుంది, ఏ దానికైనా కూడా ఒక టైం ఉంటుంది. 3 నెలల 6 నెలల విచారణ చేపట్టండి, దానికి సంబంధించినటువంటి ఆరోపణలు ఏవైతే నిజమైతే బయటికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ అది. కానీ ఈరోజు ప్రభుత్వం ఏంటంటే తనకు అనుకూలంగా మలుచుకోవడానికి మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. మనం చూసుకున్నట్టయితే ఈరోజు హరీష్ రావు గారు మరి అదేవిధంగా కేటీఆర్ గారు దేశవ్యాప్తంగా పేరు పొందినటువంటి నాయకులు కాబట్టి వారి ప్రతిష్టను దిగజార్చే విధంగా మరి ఈ ఇన్వెస్టిగేషన్ పిలిపించి వారిని మానసిక క్షోభకు గురిచేసే విధంగా ఈరోజు మన కేటీఆర్ గారు మాట్లాడుతూ కూడా మనం అర్థం చేసుకోవడం జరిగింది. కుటుంబాలను బయటకు వచ్చి లేని లేని కార్యక్రమాలని ఆరోపణలన్నీ కూడా చేస్తూ మరి ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేయడం ఆనవాయితీగా మారుతుందని చెప్పేసి వారు ఆవేదనతో మాట్లాడినటువంటి విషయాలు కూడా ఈరోజు ప్రజలు గమనిస్తున్నారని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఇప్పుడు నిజంగా బొగ్గు స్కామ్ జరిగింది అనుకుంటున్నాం. మరి ఈరోజు వారి మంత్రే చెప్తా ఉన్నారు, డిప్యూటీ సీఎం గారే చెప్తున్నారు, దానికి నిజంగా కూడా రద్దు చేస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానిపైన కేంద్ర ప్రభుత్వం కూడా మరి ఒక కమిటీ చేస్తుంది. ఆ కమిటీ కూడా 3 months 3 days అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఈ విధంగా ఏంటంటే ఏదైనా సరే మరి ఇన్వెస్టిగేషన్ కేవలం ప్రతిపక్ష నాయకులపైన కాకుండా ఈరోజు ప్రభుత్వం ఏదైతే చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు ఉన్నాయో మరి ఎక్కడైతే స్కామ్స్ మనం చూస్తా ఉన్నాం, ఫస్ట్ నుంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడంలో విఫలమైంది. కానీ వాళ్ళు చేసినటువంటి స్కామ్ ఒక్కొక్కటి కూడా మనం ఆలోచన చేసుకోవాలి. సివిల్ సప్లై స్కామ్ జరిగింది, లిక్కర్ స్కామ్ జరిగింది, మరి అదేవిధంగా రైస్ స్కామ్ జరిగింది, మరి అదేవిధంగా మనకి ల్యాండ్ స్కామ్ జరిగింది, వాటర్ స్కామ్ జరిగింది, నిన్న మొన్న బొగ్గు స్కామ్. ఇవన్నీ పైన సిట్ మరి ఏదైతే ఇప్పుడు దర్యాప్తు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా నాకేమా సంబంధం లేదు, వాళ్ళే అధికారులు వేసుకున్నారని అంటే మరి దీ స్కామ్ పైన కూడా ఇమీడియట్గా మరి సిట్ని ఏర్పాటు చేసి విచారణ జరిపించి మరి ప్రజలకు నిజానిజాలు తెలిసి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ మరి ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. మీరు ఏంటంటే మున్సిపల్ ఎన్నికలు, అదేవిధంగా సీఎం గారు ఏంటంటే దావూద్కు పోయిన కాబట్టి తిరిగి వచ్చే వరకు ప్రజలను డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయాలంటే ఏంటి, ప్రతిపక్షమైనటువంటి హరీష్ రావు, కేటీఆర్ గారి మీద ఇటువంటి ఎంక్వైరీలు చేస్తుంటే ప్రజలు డైవర్ట్ అవుతారన్న ఆలోచనతో మరి కార్యక్రమం చేసినట్టుగా కనిపిస్తుంది. కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యగా మేము భావిస్తాము. మాకు చట్టాలపైన గౌరవం ఉంది, న్యాయస్థానం పైన నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు విచారణకు మరి మొన్న హరీష్ రావు గారు కానీ ఈరోజు కేటీఆర్ గారు కూడా మరి వెళ్ళడం జరిగింది అని చెప్పేసి తెలియజేస్తూ, మీరెన్ని కుట్రలు పనినా కూడా మొన్న స్థానిక సంస్థ సర్పంచ్ ఎన్నికల్లో ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పార్టీ అధిక స్థానాలు గెలుచుకోవడం జరిగిందో, మళ్ళీ రేపు జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా మరి బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా మెజారిటీ స్థానాలు గెలుచుకుంటుంది. కేసీఆర్ గారి పైన నమ్మకం ఆ విధంగా ప్రజల్లో ఉంది అని చెప్పేసి కూడా తెలియజేస్తూ మరి thank you.
వేదిక మీద ఉన్న మాజీ మంత్రివర్యులు Sabitha Indra Reddy గారు, ఓకే, ఆవిడ ఊరికే మాజీ మంత్రి గారు హోమ్ మినిస్టర్ కూడా గతంలో మీ అందరికీ తెలుసు. ఆవిడ క్షుణ్ణంగా లా అండ్ ఆర్డర్ బాగా తెలుసు. అలాగే సునీత గారు, ఉమా గారు, మీడియా మిత్రులకి ముందుగా శుభోదయం.
ఈడీ విచారణ లేకుంటే ఈ సిట్ విచారణ ఇలాంటివన్నీ ఎందుకుంటాయి అని అంటే, స్పెషల్లీ ఈ విచారణ అనేది అసలు primarily used for government for national security, anti terrorism and criminal investigations కోసం మాత్రమే ఒక సైలెంట్గా పనిచేసే ఒక వింగ్, ఒక డిపార్ట్మెంట్లో సైలెంట్గా పనిచేసే ఒక వింగ్. దేనికోసం? నేషనల్ సెక్యూరిటీ are రాష్ట్ర సెక్యూరిటీ గురించి. మరి దీన్ని ఒక బజార్లో పెట్టేసి దాన్ని సీక్రెసీ అందరికీ దాన్ని డైల్యూట్ చేసి దాని శాంక్టిటీ పోయి దాన్ని డైల్యూట్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని నేను మరొకసారి వినవించుకుంటున్నాను. ఇంట్లో ఒక మామూలుగా ఒక కుటుంబంలో నలుగురు పని చేసుకుంటుంటే ఎంప్లాయీస్ ఉంటేనే ఇంటి పెద్దకు తెలవాలి ఎవరు ఇంటి కోసం మంచిగా పనిచేస్తున్నారు, ఇంటి కోసం అగెనిస్ట్గా ఎవరు పనిచేస్తున్నారు. తెలియకుంటే ఏమవుతుంది? ఆ ఇల్లు అయిపోతుంది, కూలిపోతుంది. అట్లాంటిది ఒక రాష్ట్రానికి మరి ఎవరు టెర్రరిస్టులు, ఎవరు మంచివాళ్ళు, ఎవరు ప్రజల సమస్యలు తీస్తున్నారు, నిజంగానే వాళ్ళు అగెనిస్ట్గా పనిచేస్తున్నారా, ప్రజల కోసం నిజంగానే మంచిగా పనిచేస్తున్నారా అని వాళ్ళు సీక్రెట్గా గూఢాచారి వ్యవస్థ అన్నది ఇప్పటికి కాదు, ఎప్పుడో మనం కాళిదాసు కాలంలోనే మనం కౌటిల్యుని కాలంలోనే మనం విన్నాం. ఒక గూఢచారి వ్యవస్థ లేకపోతే ఆ ఇన్ఫర్మేషన్, మంచి ఇన్ఫర్మేషన్ రాజు గ్రహించకపోయేది ఉంటే ఆ రాజ్యాలు కూలిపోయినాయి, అవి చరిత్ర చెప్తూనే ఉంది. మరి ఇది ఒక part and parcel of the department, police department. ఇది ఇండిపెండెంట్గా పనిచేస్తుంది. వాళ్ళు రిపోర్ట్ చేస్తారు అంతే. వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి క్షుణ్ణంగా ఇన్వెస్టిగేషన్స్ చేసుకుని వాళ్ళు ఎప్పటికప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న మంచి చెడ్డల గురించి ఆ గవర్నమెంట్ చీఫ్ అంటే మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, మిగతా మంత్రులు, కన్సర్న్ మినిస్టర్ వాళ్ళకి చెప్తుంటారు, ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు, ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు. దాన్ని బట్టి క్షేమంగా ఉన్నామా మనం, క్షేమంగా లేవా అనే సంగతి రాజు దృష్టికి తేవాలి. సో అలాంటి వ్యవస్థను బాగా నిర్వీర్యం చేసి డైల్యూట్ చేసి ప్రజలలో అంత ఒక చీపుగా అయిపోయేటట్టుగా ఒక చిన్న, అది పెద్ద ఆయుధం అసలు అయితే ఆ ఆయుధాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. ఇది బాగా విచారించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను. అలాగే ప్రతిసారి కూడా ఎన్నికల ముందర ఏ చిన్న ఎన్నికలైనా కూడా ప్రతిపక్ష పార్టీని డిస్టర్బ్ చేస్తారు. డిస్టర్బ్ అంటే ఏంటి? మరి ముఖ్యమైన నాయకుల్ని అరెస్ట్ చేయడము, ముఖ్యమైన నాయకుల్ని వాళ్ళని ప్రశ్నించడము, ఈ సిట్ అని ఇవన్నీ రకరకాల ఆపాదించి వాళ్ళను డిస్టర్బ్ చేసేటప్పటికి మనం అందరం కూడా ఎమోషనల్ అవుతాం. క్యాడరు, తర్వాత కార్యకర్తలందరూ కూడా మరి పార్టీ కోసం పనిచేస్తున్న అభిమానులందరూ కూడాను మరి తప్పకుండా డిస్టర్బ్ అవుతారు. ఆ డిస్టర్బెన్స్ అంటే డైవర్ట్ అయిపోతుంది. మనం వెళ్ళి ఊళ్ళలో ప్రచారం చేసుకుందామా అనుకున్న సమయంలో ఒకరోజు మొన్న పోయింది, హరీష్ రావు గారిని ఇట్లనే ప్రశ్నిస్తామని రోజంతా వేస్ట్ చేసినారు. అట్లాగే మరి ఇవాళ కూడా తీసుకెళ్ళిపోయినారు. దీనివల్ల ఎవరికి లాభం? ప్రజాపాలన ప్రజాపాలన అంటున్నారు, కానీ ఎంతసేపు ప్రతిపక్షం మీద కక్షగట్టి కక్ష సాధింపే కనిపిస్తుంది ఈ 2 ఏళ్ల నుంచి. కానీ ఎన్ని సమస్యలు ఉన్నాయి మనకు, ఆ సమస్యలు ఎప్పుడు అడ్రస్ చేస్తారు? ఇవాళ చేయాల్సిన వాడిని ఇవాళ చేయకపోయేదంటే రేపటికి 2, 3, 4 అవుతున్న అట్లా యాడ్ అవ్వకుంటూనే పోతున్నాయి. కానీ సమస్యలకు మాత్రం సమాధానాలు చెప్పడం లేదు. ఎందుకంటే విద్యా వ్యవస్థలో అనేక లోపాలు ఉన్నాయి. అలాగే రైతులకు కావాల్సిన అనేక సమస్యలు ఎన్ని పైలప్ అయిపోతున్నాయి. వాళ్ళు ఏంటో పండించడమే కాదు, పండించిన ధాన్యాన్ని కొనే దిక్కు లేదు. మొన్నంతా విన్నాం చాలాసార్లు, యూరియా కోసం ఎంత గొడవలు అవుతున్నాయి. రైతులకు కావాల్సిన అనేక విషయాలను మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం. అట్లాగే చాలా విషయాలు మనకి ఇప్పుడు అన్నెసెసరీగా హైదరాబాద్ యూనివర్సిటీ ల్యాండ్ గురించి, ఒక యూనివర్సిటీకి ఒక అంబియన్స్ ఉండాలి, ఒక ఏమంటారు ఒక ఆక్సిజన్ ప్లేస్ ఉండాలి. పూర్తిగా కాంక్రీట్ జంగిల్ చేస్తున్నట్టుగా ఆ ల్యాండ్ గురించి కొన్ని రోజులు నడిచింది. అట్లాగే బ్యూటిఫికేషన్ అని కొన్ని రోజులు టైం పాస్ చేసినారు. ఇలా టైం పాస్ చేయడం వల్ల సమస్యలు పైలప్ అవుతాయి కానీ అవి తగ్గిపోవు. దయచేసి ఇప్పటికైనా కానీ ఈ విషయాల గురించి క్షుణ్ణంగా గవర్నమెంట్ ఆలోచించాలి. ఇప్పటికైనా ప్రజల కోసం మనం అనుకుంటున్నాం, వెనకట ఎప్పుడో 10, 50 ఏళ్ల కింద, 60 ఏళ్ల కింద చదువరులు తక్కువ ఉండేవాళ్ళు, లిటరసీ తక్కువ ఉండేది. ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వాల అనేక వాళ్ళ సహకారంతో చాలామంది అట్టడుగు వర్గాల వాళ్ళు కూడా బాగా చదువుకున్నారు, తెలివిమీరినారు. మనం ఏదో గిమ్మికులు చేసేది ఉంటే కాలం నడవదు. వాళ్ళకు కావాల్సినవి, ప్రజలకు కావాల్సినవి మనం తప్పకుండా ఇది బాధ్యతగా భావించి వాళ్ళ సమస్యలను మనం ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ ప్రజాపాలన నిర్వర్తిస్తే బాగుంటుంది. కానీ ఇట్లా ప్రతిపక్షం మీద కక్ష తీర్చుకునే ఇది ఇక్కడ రాక్షసానందం పొందే ఇటువంటి విషయాలు ఇట్లాంటి కొంచెం తగ్గిస్తే బాగుంటుందని మీడియా ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.
పెద్దలందరికీ నా నమస్కారం. మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ మరి ఒక అనుమానంతోనే మీ ముందుకు వచ్చినాను. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారికి మానసిక పరిస్థితి బాగలేదనే అనుమానం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే వారు ముఖ్యమంత్రి స్థాయికి ఎదగడం కూడా అనేక కుట్రలతోని, కుతంత్రాలతోని, షార్ట్ కట్లు ఎంచుకొని ముఖ్యమంత్రి స్థాయికి వచ్చారు. వచ్చినాక ఆ సీట్ నిలబెట్టుకోవాలంటే అనేక కష్టాలు ఉంటాయి ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి. ఎందుకంటే షార్ట్ కట్ల మీద వచ్చిన వ్యక్తి కాబట్టి, టీడీపీని బొందబెట్టి వచ్చిన వ్యక్తి కాబట్టి, ఈరోజు టీడీపీ బొందబడ్డది అంటే ఆయన చేసిన పొరపాటు వల్లే. ఆయన ఒక ఎమ్మెల్యేను కొనుగోలు చేస్తూ పట్టుబడ్డాడు కాబట్టి తెలుగుదేశం పార్టీ ఇక్కడ భూస్థాపితమైంది. ఆ తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవడానికి, ఆ తప్పిదం నుంచి తప్పించుకోవడానికి తాను అరెస్ట్ అయ్యి జైలు పాలై బయటకు వచ్చినాక కూడా కక్ష సాధింపు చర్యగా షార్ట్ కట్లో అటు రాహుల్ గాంధీని మెప్పించి పీసీసీ అధ్యక్ష పదవి తెచ్చుకొని అట్టే షార్ట్కట్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి పూర్వం నుంచి పుట్టి పెరిగిన కాంగ్రెస్ పార్టీనే పుట్టి పెరిగిన నాయకులందరినీ కూడా పక్కకు పెట్టి ముఖ్యమంత్రి అయినారు అంటే ఎవ్వరు నాకు ఎదురు తిరగొద్దు, నేనే ఒక రాజులాగా ఒక నియంతలాగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులను కూడా ఈరోజు మానసికంగా వాళ్ళను డీఫేమ్ చేయడానికి వారు చేస్తున్న ప్రయత్నం అక్కడక్కడ ఫెయిల్ అవుతున్నది. కాబట్టి ఆయన కోసం ఆయన కుంభకోణాలు చేసుకుంటూ సంపాదించుకుంటున్న వాళ్ళ తమ్ముళ్ళు కావచ్చు, వాళ్ళ బామర్దులు కావచ్చు, ఈరోజు అనేక కుంభకోణాలు చేస్తూ సంపాదించుకుంటున్న క్రమంలో బయటికి వస్తే మంత్రులు వాటాలు అడుగుతున్నారనే బాధ కావచ్చు, వాళ్ళ పార్టీలో ఉన్న మంత్రులను కూడా మానసికంగా గురి చేయడమే కాకుండా నన్ను మంత్రులు ఎక్కడ నిలదీస్తారో, ఎమ్మెల్యేలు ఎక్కడ నిలదీస్తారో, నా పార్టీలో ఉన్న నాయకులు కూడా నాకు ఎదురు తిరుగుతారనే ఒక బాధతోని ఈరోజు ప్రతిపక్ష పార్టీలో ఉన్న నాయకులను టార్గెట్ చేసుకుంటున్నారనేది మాకు అనుమానంగా ఉంది. మరి ఈ మానసిక పరిస్థితి ఇట్లాగే కొనసాగితే మాత్రం మొన్నెక్కడో నిజంగా రేవంత్ రెడ్డి గారి ప్రసంగాలు ఎక్కడ చూసినా ఏ అధికార కార్యక్రమంలో కూడా వారు ప్రతి అధికార కార్యక్రమంలో కేసీఆర్ గారి పేరు తీయకుండా మాట్లాడరు. ముఖ్యంగా ప్రాత ప్రభుత్వం ఇట్లా చేసింది అట్లా చేసింది అని విమర్శిస్తూనే మాట్లాడతారు తప్ప నేను ఇంత బాగా చేసినా, ఇంత బాగా చేస్తున్నా, ఇట్లా ప్రణాళిక రూపొందించినా అనే మాట ఎక్కడ కూడా కనబడదు. అంటే ఈ మానసిక పరిస్థితిని మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం, ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు నా వైపు ఎవరు క్వశ్చన్ చేయకుండా ఉండాలంటే, సొంతంగా తన పార్టీలో ఉన్న నాయకులు కూడా తను క్వశ్చన్ చేయకుండా ఉండాలంటే దృష్టి మళ్లించే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఎక్కడికక్కడ తప్పులు చేస్తే ఎండగడతా ఉన్నారు. వాళ్ళ గొంతును నొక్కేసే ప్రయత్నంగానే అనేక విధాలుగా కేసులు పెట్టుకుంటూ విచారణకు పిలిపిస్తూ మమ్మల్ని డీఫేమ్ చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఆ డీఫేమ్లో నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏం చేసినా మొన్న మీరు ఒక బహిరంగ సభలో మాట్లాడిన మాటను గుర్తు చేస్తూ ఉన్నాను. బీఆర్ఎస్ పార్టీని 100 ఫీట్ల అడుగుకు బొందబెడతాను నువ్వు అన్నావు. ఇదే పోకడ, ఇదే పరిస్థితి కనుక కొనసాగితే ఇదే విధంగా ఒక సీరియల్ మాదిరిగా ఎపిసోడ్స్ ఎపిసోడ్స్గా బీఆర్ఎస్ పార్టీ నాయకులను కనుక మీరు టార్గెట్ చేసుకుంటూ పోతే ప్రజలకు బాగా అర్థమైంది. మీ పార్టీలో ఉన్న కార్యకర్తలకు నాయకులు కూడా షేమ్గా ఫీల్ అవుతున్నారు ఫీల్డ్లో పనిచేయాలంటే. ఈరోజు నేను చెప్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ మీద ఇదే కక్ష సాధింపు కనుక చేస్తే మేము 100 ఫీట్ల అడుగు కాదు, మీ పార్టీ 100 ఏళ్ళ అడుగుకి తొక్కివేయబడుతుందని చెప్పి జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు విసిగిపోయినారు మీ పాలనతోని, మీ అబద్ధాలతోని, మీ మోసాలతోని విసిగిపోయి ఉన్నారు. ఇప్పటికీ అనేక ఆత్మహత్యలు, పిల్లల మరణాలు, గురుకుల పాఠశాలలో చదువుతున్న పిల్లల మరణాలు, ఈ శాపాలన్నీ తప్పకుండా మీకు తగులుతాయి. ఆటో కార్మికుల ఆత్మహత్యలు, ఈ శాపాలన్నీ మీకు తగులుతాయి. 100 ఏండ్ల వెనక్కి కాంగ్రెస్ పార్టీ పోయే పరిస్థితి వచ్చింది. ఈ గడ్డు కాలాన్ని మీరు ఎదుర్కోక తప్పదు. ఈ మానసిక రోగి ఇదే విధంగా పోకడపోతే మాత్రం కాంగ్రెస్ పార్టీకి 100కి 100% మరి ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
Thank you మా.